మాత్రే నమః. Varahi దేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని Varahi అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మరొక చక్కటి రెమెడీతో మీ ముందుకు వచ్చానండి. భరించలేని కష్టాల్లో ఉన్నప్పుడు, తీవ్రమైన సమస్యలను ఎదుర్కొంటూ ఏమి చేయాలో తోచు అంటే ఏం చేయాలో తోచని పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఈ చిన్న పరిహారాన్ని కనుక మీరు చేశారు అంటే ఖచ్చితంగా మీ సమస్యకు పరిష్కారం అనేది దొరుకుతుంది. విత్ ఇన్ సిక్స్టీ సెకండ్స్లో, ఒక్క గంటలో మీ సమస్య అనేది బయటకు పారిపోతుందన్నమాట. ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది నేను మీకు వీడియోలో క్లియర్గా చెప్తాను అండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. ఎవరికైనా ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి ఇది ఉపయోగపడవచ్చు కదా. అలా మన వలన ఇంకొంతమందికైనా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇప్పుడైతే ఏం చేయాలి, ఎప్పుడు చేయాలి అనేది చెప్తానండి. మీరు ఈ పరిహారాన్ని ఎవ్వరూ చూడకుండా, అంటే ఇంట్లో వాళ్ళని ఎవరూ లేనప్పుడైనా పర్లేదండి, బయట వాళ్ళు కూడా ఎవ్వరూ చూడకుండా రాత్రి వేళ చేయండి ఈ పరిహారాన్ని. దీనికోసం అయితే కనుక మూడు పిడికెళ్ళ ఉప్పు కావాలండి. మూడు పిడికెళ్ళు అంటే మూడు గుప్పెళ్ళ ఉప్పు కావాలి. ఒక స్పూను ఆవాలు కావాలన్నమాట. నల్ల ఆవాలను తీసుకోండి. అయితే ముందుగా దీనిని దేనిలో తీసుకుంటారు అంటే కనుక మనకి పిడత అని ఉంటుందండి వెనకట్లో, వాటి మీద పెడతానికి మూకుళ్ళు ఉంటాయి. మూకుళ్ళు అంటే తెలియని వాళ్ళు ఇప్పుడు ప్రమిదలు ఉంటాయి కదండి, దేవుని దగ్గర దీపం పెట్టే ప్రమిదలు, అలాంటివి పెద్దవి తీసుకోండి. ప్రమిదలో మూడు గుప్పెళ్ళు ఉప్పు వేయండి. దొడ్డు ఉప్పు వేయాలండి, సాల్ట్ కాదు. పర్టికులర్గా మెన్షన్ చేసి చెప్తున్నాను. తెలియని వాళ్ళు చూడని వాళ్ళు ఉంటే నేను ఆ ఉప్పు వీడియో క్లిప్ కూడా మీకు ఇక్కడ మెన్షన్ చేస్తాను, వీడియోలో చూడండి. రాళ్ల ఉప్పు మూడు పిడికెళ్ళు వేయండి. అలాగే ఒక స్పూను నల్ల ఆవాలని ఆ ఉప్పు పైన వేయండి. వింటున్నారు కదండి. వేసిన తరువాత ఈ పరిహారాన్ని రాత్రి మీరు పడుకోబోయే ముందు ఎవ్వరూ చూడకుండా, ఎవ్వరికీ తెలియకుండా రహస్యంగా చేయండి. దీన్ని ఇలా మూకుళ్ళో ఉప్పు ఆవాలు వేసిన తరువాత మీరు రెండు చేతుల్లో ఆ మూకుణ్ణి చేత్తో పట్టుకోండి. పట్టుకొని మీ ఇంట్లో ఉన్న గదులన్నీ మొత్తం మూలలు కూడా, అంటే ఒక గదిలో నాలుగు మూలల దాకా నడవండి, అంటే తిరగండి. మీ ఇంట్లో ఎన్ని గదులైతే ఉన్నాయో బాత్రూమ్తో సహా అన్ని గదులు తిరగండి. తిరిగేటప్పుడు మీరు మనసులో మీ యొక్క ఆర్థిక ఇబ్బందుల గురించి కానీ, భార్యాభర్తల యొక్క మధ్య పరస్పర విభేదాలు వస్తున్నా కానీ, మీకున్నటువంటి సమస్యను ఆ అమ్మవారికి చెప్పుకుంటూ, వింటున్నారు కదా, అంటే ఉప్పుని పట్టుకొని ఈ మనసులో మీరు అమ్మవారికి మీ యొక్క సమస్యని విన్నవించుకుంటూ తిరుగుతూ అమ్మవారికి చెప్పుకోండి. చెప్పుకున్న తర్వాత ఇంట్లో ఏదైనా ఒక గదిలో ఎవ్వరికీ కనపడకుండా, బయట వాళ్ళు ఎవరైనా వచ్చి గబక్కన ఇదేమిటి అని అడగకూడదండి. కనపడకుండా మీరు ఆ ఒక్క బౌల్నైతే అంటే ఆ ప్రమిదని ఏదైనా గదిలో ఒక మూలన రహస్యంగా ఉంచండి. ఉంచిన తర్వాత రాత్రి మొత్తం అలాగే ఉంచి ఉదయం లేచిన తర్వాత ఎక్కడైనా సరే పారే నీళ్లు ఉంటాయి కదండి, ఇంట్లో సింకుల్లో మాత్రం వేయొద్దండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. మీ గడప దాటి బయటకు తీసుకుపోయిన తర్వాత ఎక్కడైనా సరే పారే నీళ్ళని ఉంటాయి కదండి, నీళ్ళల్లో వేయండి. లేదమ్మా మాకు అలా దగ్గరలో లేదు అనుకున్న వాళ్ళు ఎవ్వరూ తొక్కని చోట లేదంటే చెట్టు మొదట్లో కానీ ఆ ఉప్పుని వేసేయండి. అలా వేయటం వలన మంచి ఫలితం అనేది ఉంటుందన్నమాట. ఉప్పు మనకి లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి మనకి ఇంట్లో లక్ష్మీదేవి కటాక్షం కలగటం కోసం చాలా దోహదపడుతుందండి. అలాగే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తాన్ని కూడా తీసివేస్తుంది. ఉప్పు ఆవాలు రెండిటితో పరిహారం అనేది చాలా చాలా పవర్ఫుల్ అండి. ప్రతి ఒక్కళ్ళు కూడా గమనించి మీ ఆర్థిక సమస్యలను తీర్చుకోవటం కోసం ఈ చిన్న పరిహారాన్ని ఇంట్లో ఉండే వాటితోనే ఇలా చేయండి. Thanks for watching this video అండి. స్వస్తి. Please do subscribe.